అమెరికాలో బతుకమ్మ సంబరాలు మొదలయ్యాయి. తూప్రాన్కు చెందిన మహిళలు చికాగో పట్టణంలో అందంగా బతుకమ్మలు తయారు చేసి ఒకచోట చేర్చి బతుకమ్మ ఆటలు ఆడారు. బతుకమ్మ పాటలకు అనుగుణంగా చప్పట్లు కొడుతూ సందడి చేశారు. పెద్ద బతుకమ్మ వరకు ఈ వేడుకలు జరుపుతామని వారు వెల్లడించారు. అక్టోబర్ 2న చిన్న బతుకమ్మ, 10వ తేదీన పెద్ద బతుకమ్మ జరుపుతామన్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను అమెరికాలో చాటి చెప్పడం ఎంతో సంతోషంగా ఉందని నిర్వాహకుడు శశికాంత్ వెల్లడించారు. మహిళలు నిర్వహించిన బతుకమ్మ సంబరాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
మామిడి కింద ఉయ్యాలో, పుస్తనే గట్టో సీత నడుగొచ్చిరి ఉయ్యాలో. విల్లు విరిసిన వారికి ఉయ్యాలో, మా సీతనిస్తాము ఉయ్యాలో. ఇంతలో రామయ్య ఉయ్యాలో, విల్లు.